కొని
దేవుని కర్ర. దేవునికి స్తోత్రం చెప్తారా?
హల్లెలూయా.
ఎవరి కర్ర చెప్పండి?
దేవుని కర్ర.
దేవుని కర్రను చేత పట్టుకుని ఆ కొండ శిఖరం మీద నిలుస్తాను.
ఆ కొండ శిఖరము నీ మీద నిలిచేదన నేను.
మనందరికీ తెలిసిన విషయం ఇది. మోషే చేతులు ఎత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచారు, చేతులు దించినప్పుడు అమాలేకీయులు గెలిచారు. ఇశ్రాయేలు ఓడిపోతున్నారు చేతులు దించుతుంటే. అప్పుడు మనం అనుకుంటాం కేవలం ఖాళీ చేతులు పైకెత్తాడేమో అనుకుంటాం. ఆ చేతిలో ఉన్న కర్రను పైకెత్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓన్లీ చేతులు పైకెత్తలే, కర్రను పైకెత్తి ప్రార్థన చేశాడు. అప్పుడు ఇశ్రాయేలుకి ఏమొచ్చేది? విజయం వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కర్రతో వెళ్తాను అని చెప్పాడు. దేవుని కర్రతో వెళ్ళాడు. ఆ కర్రను పైకెత్తినప్పుడు ఇశ్రాయేలుకు జయం కలిగింది. అంటే ఏమండి, ఇంత జీవము లేని కర్రకే అంత బలం ఉంటే, అంత మహిమ ఉంటే, అంత శక్తి ఉంటే, జీవం కలిగిన మనకి దేవుడు ఎంత శక్తి ఇస్తాడు? కాబట్టి మనం కూడా ఆ కర్ర దేవుని కర్ర అయి ఇన్ని అద్భుతాలు చేసినట్లుగా మనం కూడా దేవుని ప్రజలమైతే దేవుడు మన విషయంలో ఎన్నో అద్భుతాలు చేయడానికి ఎదురు చూస్తున్నాడు.